ఏం పేరు నాయన నీ పేరు?
మోలే అమ్మ.
మౌలయ్యనా? ఏ ఊరు మీది?
నా ఊరు హుస్సుపేట్,
హుస్సుంపేట. ఏం జిల్లాది?
నర్సాపూర్ మండల్.
నర్సాపూర్ మండలమా? ఎంతమంది కొడుకులు మరి?
ముగ్గురు కొడుకులు, ముగ్గురు కొడుకుల ఇద్దరు కొడుకులు కాలం చేసి చిన్న ఉన్నప్పుడే బిడ్డ కాలం చేసింది. ఏడు మంది
మరి చేతికి ఏమైంది నీకు? ఈ చేతికి
లాలా యాక్సిడెంట్ అయిందమ్మా.
యాక్సిడెంట్ అయిందా?
యాక్సిడెంట్ అయ్యి ఈ మా కొడుకులు చేపియక కొడుకులు చిన్నగా ఉండి ఈ కన్ను దెబ్బ పోయి చెప్పలేరు.
మరి నువ్వు నైట్ ఏడ పడుకుంటావు?
గుడికాడ వంటమ్మా.
గుడి గుడికాడ పంటవా? ముసల అమ్మ లేదా?
అమ్మ చనిపోయింది, తమ్ముడు చనిపోయింది, బిడ్డ చనిపోయింది.
చనిపోయిందా?
ఐదు నెలల ముగ్గురు అమ్మ.
సరే, చికెన్ బిర్యానీ పెడతా తింటావా? ఇగో బాటిల్, చేయి కడుక్కో, మూత తీసి ఇస్తుంది, వస్తుందా? ఇలా పట్టుకో, అటు అటు పట్టు, చెయ్యి అటు పట్టే, కింది పట్టు, అట్లా పట్టు. చికెన్ బిర్యానీ వేడి వేడి ఉంది తిను.
చాలా అమ్మ, చాలా చాలా.
లెగ్ పీస్ వేస్తావు.
బిడ్డ పిల్లలు చిన్న చిన్నగా ఉండే గుడికాడ కూర్చోండి,
తిను. ఇది ఇది పోసుకుంటావా? పెరుగు పెరుగు వేసుకుంటావానే?
పెరుగన్లా పెట్టమ్మ.
ఇలా పెట్టినా? ఈ సాంబార్ వేసుకుంటావా మరి? ఇప్పుడు పోస్తావు. ఈ నాయనైతే ఇంతకుముందు కొంచెం తిని మళ్ళీ నైట్ దాచుకుంటుండు. అంత ఇప్పుడు తిననమ్మా.
బిడ్డ బిడ్డ పిల్లలు ఉన్నారు, ఇక్కడ బిడ్డ పిల్లలు ఉన్నారు, వాళ్ళ
గుడికి ఇలా బిడ్డ పిల్లలు గుడికాడురట, అందుకని దాచుకుంటున్నాడు ఇది సగం. పోయినా తిను తిను తిను. చికెన్ బిర్యానీ ముక్క ముక్క తిను. ఇగో చికెన్ ముక్క తిను. పట్టుకోనా? సరే తిను. మంచిగుందా బిర్యానీ? తిను. ఈ నాయనైతే నర్సాపూర్ నుంచి వచ్చిందట. ఇరవై సంవత్సరాలు అవుతుందట ఫ్రెండ్స్ ఈయన వచ్చి. ఇక కొడుకులు బిడ్డలు మొత్తం ఏడు మంది ఉన్నారట, కానీ చిన్న చిన్న వయసు అప్పుడే చనిపోయారట. ఇక భార్య కూడా అమ్మ కూడా చనిపోయి ఐదారు సంవత్సరాలు అవుతుందట. ఈ నాయన అయితే నర్సాపూర్ నుంచి వచ్చిండట, ఇరవై సంవత్సరాల క్రితం వచ్చిందట. ఇలా కొడుకులు కూడా చనిపోయారట, ఒక్కడే కొడుకున్నాడట, బిడ్డ ఉన్నదట. ఇక ఈ నాయనని చూసుకునేటోళ్ళు ఎవరు లేరు. ఆ అమ్మ కూడా చనిపోయిందట. ఇక పొద్దంతా తిరిగి ఇక నైట్ పూట ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర పడుకుంటాడట ఈ నాయన. తిను చికెన్ పీసులు తిను. మంచిగుందా బిర్యానీ? మంచిగుందా? తిను. ఈ నాయన అయితే కొంచెం తిని ఇంకొంచెం అయితే నైట్కు దాచి పెట్టుకుంటుండు. ఇంకా నైట్ అక్కడ పోయినాక తింటమ్మా అని సగం అయితే దాచి పెట్టుకుంటు ఫ్రెండ్స్.
బిడ్డ పిల్లలు ఉన్నారమ్మా.
బిడ్డ పిల్లలు రా, బిడ్డ పిల్లల కోసం దాపెట్టుకుండంట.
ఇది లొకేషన్ వచ్చేది కూకట్పల్లి. మనమైతే వేడివేడిగా చికెన్ బిర్యానీ అయితే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి ఎంత ఆకలితో ఉన్నాడో పాపము, చాలా ఆకలితో ఉండి నాయన అయితే.
నీగో నీళ్ళు తాగు. నేను పట్టుకుంటా కానీ నీళ్ళు తాగే, నీళ్ళు తాగు. నేను పడేస్తుంది, పడేస్తా అన్న ఇస్తలేడు ఇస్తాక అన్న. చేయి కడుక్కో, ఇంకో బాటిల్ ఇస్తా కానీ చేయి కడుక్కో. ఇగో ఇగో మన తెలుపు చేయి కలిపే ఆయన.